అమ్మలారా, అయ్యలారా, అన్నలారా, విన్నారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ములారా, కన్నారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు గారు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనుకున్న ఒక్కసారి చేతులు పైకి లేపాలి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ నిలువెత్తు గ్యారంటీ.
అన్నలారా, అయ్యలారా, అక్కలారా, విన్నారా, అన్నలారా, తమ్ములారా, చెల్లెలారా, కన్నారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. హలో. ఎట్లుంది? ఎత్తిన జెండాలు అట్లనే ఉంచాలి అన్నలు. ఇది ఎంత చంద్రన్న బలగం, అవునా కాదా?
అవును.
పాడుకుందామా?
పాడుకుందాం.
బలగం బలగం అన్నా బలగం, మన కనిగిరి గడ్డ మీద కదిలిన బలగం.
ఆపండి మా మీరు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆపేయండి.
హలో.
Thank you. దయచేసి ఒక విజ్ఞప్తి, చంద్రబాబు నాయుడు గారి ఫ్లెక్సీ కట్అవుట్ ఏదైతే ఉందో అక్కడ ఆ బ్యారికేడ్ తీసుకొని జనం దానిలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొకటి, వేదిక మీద ఉన్న నాయకులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సీట్లో కూర్చోవాలి. వేదిక మీద దయచేసి తిరగొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్, సోదర సోదరి అందరికీ విజ్ఞప్తి, దయచేసి అందరూ కూడా ముందున్న వారు దయచేసి కుర్చీలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. ఎనిక పక్క వేలాది మంది నిలబడుకొని ఉన్నారు, వారికి వేదిక కనపడడం లేదు. దయచేసి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి కుర్చీలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. అంతేకాని టవర్.